ఈరోజు పనస గింజలు పచ్చిరొయ్యలతో కూర వండుకుందాము. ఈ పనస గింజల్లోని ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి హార్ట్ డిజీజెస్ అనేవి ఆ వచ్చే ఛాన్స్ ఏదైతే ఉంటుందో ఆ రిస్క్ అనేది చాలా తగ్గిస్తుందండి. అలాగే కాన్స్టిపేషన్కి, వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా మనకి అవైలబిలిటీ ఉన్నప్పుడు ఈ సీడ్ అనేది తినటానికి ట్రై చేయండి. అండ్ ఇంకొక ముఖ్యమైనది, దీంట్లో zero fat ఉంటుంది. ఓకేనా అండి? ముందుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మగ్గించుకొని దాంట్లోనే ఉడికించిన ఈ పనస గింజల్ని రొయ్యల్ని కూడా వేసి మగ్గించుకొని మసాలా కోసము ఒక టమాటో, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అలాగే కాస్త గసగసాలు ఇవన్నీ పేస్ట్ చేసుకొని దీంట్లో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత సరిపడా కారం, ఉప్పు వేసుకొని కాస్త నీళ్లు వేసుకొని కూర అనేది దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోండి. చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ట్రై చేయండి.